ముందుగా మా ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.
Very good.
ముఖ్యంగా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులైనటువంటి కడివేటి చంద్రశేఖరన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రగతి సేవా సంస్థ స్థాపించిన అతి తక్కువ కాలంలోనే ప్రతి సంవత్సరానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి ఈ ప్రగతి సేవా సంస్థ కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా నానమ్మ పేపళ్ళ కృష్ణమనాయుడు గారి క్రీ కీర్తిశేషులు పేపళ్ళ కృష్ణమనాయుడు గారి ధర్మపత్ని కీర్తిశేషులు పేపళ్ళ సుబ్బమ్మ గారి పదకొండవ వర్ధంతి సందర్భంగా ఈరోజు సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు మంచి రుచికరమైన భోజనాన్ని ఏర్పాటు చేసేదానికి నాకు అవకాశం కల్పించినటువంటి ప్రగతి సేవా సంస్థకి మరియు మన సాయిరాం చారిటీస్ యాజమాన్యానికి, కళ్యాణి మేడం గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you.